Hi hello welcome to Yummy Rides. ఈరోజు chepalu తీసుకొచ్చామండి. చేపలతోటి పులుసు కాకుండా ఇగురు ట్రై చేద్దాము. chepala iguru కొంచెం తీసి ఫ్రై కూడా చేసుకుందాం. చివర్లు, తోకలు, తలకాయలు అవిటిని ఇగురులాగా చేసి మిగిలినవి ఫ్రై చేసుకుందాము. వాటికి కావాల్సిన ఏంటో చూద్దామా. మరి fish కు కర్రీకి టమాటా కర్రీ లాగా చేస్తున్నాం చేస్తున్నాం కదా, దానికి కావాల్సిన ఏంటో చూపిస్తాను రండి. fish fish తీసుకున్నాను నేను. ఇవి సగం తీసి ఫ్రైకి తీసుకున్నాను, సగము ఇలా కర్రీకి తీసుకున్నాను. సాల్ట్, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం మె జీలకర్ర, మెంతి డ్రై ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్నాను. అది కొంచెం వేద్దాము, టేస్ట్ మంచిగా ఉంటుందని. ఇది ధనియాల పొడి, ఆనియన్స్ పెద్ద సైజువి ఒక రెండు మూడు తీసుకున్నాను, టమాటాలు ఒక నాలుగైదు టమాటాలు. ఇవి కొంచెము ఆయిల్ వేయడానికి సాజీరా, చెక్క, లవంగాలు కొంచెం కొంచెం ఒక రెండు మూడు లవంగాలు, రెండు మూడు చిన్న చెక్క, ఇది కొంచెం సాజీరా ఒక హాఫ్ స్పూను, ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఇవి కట్ చేసేస్తే టేస్ట్ బాగా వస్తుంది ఈ కర్రీలోకి. ఇవి కొత్తిమీర, కొంచెం కొబ్బరి పొడి. ఇందులో కొబ్బరి పొడి వేస్తే మంచి గ్రేవీ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం ఎండు కొబ్బరిని నేను ఊరికే ఇట్లా ఫ్రై చేసే డ్రై ఫ్రై చేసి మిక్సీ పట్టి రెడీ పెట్టుకున్నాను. ఇది కొంచెం వేద్దాం. ఇంతేనండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి మంచి fish curry అయితే చేద్దాం. మరి పదండి స్టార్ట్ చేద్దాం. ఫిష్లోకి మనము ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ ముందు కలిపేసుకుందాము. ఇందులో ఈ fish ఒక వన్ కేజీ వరకు ఉంటుంది. ఈ కేజీ వన్ కేజీ వరకు ఉంటుంది కదా. ఇందులో మనం ఇప్పుడు పసుపు అవన్నీ యాడ్ చేసుకుందాం. ముందుగా ఇందులో పసుపు వేసుకుంటున్నాను, ఒక స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్. చూసేసుకోండి, సాల్ట్ ఎక్కువ అయితే మళ్ళీ ఇబ్బంది, అందుకనే కొంచెం తక్కువగానే వేసుకుంటే మళ్ళీ చూసి కావాలంటే వేసుకోవచ్చు. అట్లనే కారం, కారం నేను దీనికి రెండు స్పూన్లు మూడు స్పూన్లు పడుతుందండి వీటికి, మూడు టీ స్పూన్లు వేస్తున్నాను. అట్లనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను వేసి వీటిని అంతా మంచిగా ముక్కలకు అంతా పట్టేటట్టుగా కలిపేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనం ఆనియన్స్ కొంచెం మిక్సీ పట్టుకొని వద్దాము బరకగా. కట్ చేసే దానికంటే అలా మిక్సీ పట్టుకుంటే కొంచెం గ్రేవీ మంచిగా థిక్గా వస్తుంది, బాగుంటుంది. ముక్కలు ముక్కలుగా ఉండకుండా మీరు మిక్సీకి లేకపోతే సన్నగా కట్ చేయండి, లేదంటే మిక్సీ పడితే ఈజీగా అయిపోతుంది. ఒక్కసారి తిప్పారంటే అయిపోద్ది.
ఇలాగా అంతా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ముక్కలకు అంతా కొంచెం ఉప్పు కారం పడుతుంది. ఒక్క టెన్ మినిట్స్ అలా మనం అన్నీ చేసుకునే రెడీ చేసుకునేసరికి ఒక రెండు నిమిషాల్లో ఇదంతా మంచిగా ముక్కలకు అన్నీ పట్టుకుంటాయి, మన మ్యారినేట్ అవుతుంది కదా. అందుకని ఇలా చేసి ఒక ఫ టెన్ మినిట్స్ పక్కన పెట్టేద్దాం. మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఆయిల్ వేసేసుకుందాము. కొంచెం వెడల్పుది అయితే మంచిగా ఉడుకుతుంది. ఫిష్కి ఎప్పుడు కొంచెం వెడల్పు లాంటిది గిన్నె బాణలి ఏదైనా కొంచెం వెడల్పునే చూసుకోవాలి. మూడు నాలుగు స్పూన్లు, కొంచెం ఫిష్కి ఎక్కువనే పడుతుంది. నేను నాలుగు స్పూ టీ స్పూన్లు నాలుగైదు టీ స్పూన్లు వేసాను, ఆయిల్ వేసేసాను. ఈ ఆయిల్ వేడెక్కేలోపు మనము ఈ ఆనియన్స్ని మిక్సీ పట్టుకొని వచ్చేద్దాము. బరకగా, మరీ మా ఫైన్ పేస్ట్ అక్కర్లేదు, కొంచెం బరకగా పట్టేసుకొని మిక్సీ పట్టేసుకొని వద్దాం. ఈ లోపల ఆయిల్ వేడెక్కుతుంది. చూడండి మంచిగా ఫ్రై అవుతుంది కదా. ఇంకా కొంచెం అవ్వాలి, మాడకుండా కలుపుతూ ఉంటే అంతా ఈవెన్గా ఫ్రై అవుతుంది కదా. ఇంకో ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని కలిపేసుకుందాము. పచ్చిమిర్చి ఆనియన్ అంతా ఫ్రై అయిన తర్వాత మనం fish కలిపి పెట్టుకున్న ఫిష్ని వేసేద్దాం. మెంతికూర ఉందండి ఇంట్లో, మెంతికూర వేస్తే fish కర్రీకి చాలా బాగుంటుంది, టేస్ట్ మంచిగా వస్తుంది. అందుకని నేను ఒక చిన్న కట్ట, ఒక హాఫ్ కప్ అనుకోండి, ఈ మెంతికూర కూడా ఇందులోకి వేసేస్తున్నాను. ఇది ఒక్కసారి కలుపుకొని మనం టమాటాని కట్ చేసి పెట్టుకుందాము. కట్ చేసి ఒక్కసారి కట్ చేసి కొంచెం హాఫ్కి కట్ చేసి మిక్సీ పెడితే తొందరగా అయిపోతుంది కదా. పులుసు కాకుండా అప్పుడప్పుడు ఇలా ఇగురు కూడా కావాలంటారు మా ఇంట్లో అయితే, బాగుంటుంది టేస్ట్, నచ్చుతుంది మన మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టం అవుతుంది ఇగురు కూర కూడా. మీరు కూడా ట్రై చేయండి. ఇది ఈజీ ప్రాసెస్, ఈజీ ఉంటుంది, తొందరగా అయిపోతుంది. పులుసు అంటే అందరికీ కొంచెం ఇష్టం ఉండదు, మా పిల్లలకి అప్పుడప్పుడు నచ్చదంటారు, పుల్లగా ఉంటుంది కదా ఎక్కువ నచ్చదు. ఇదైతే ఇష్టంగా తింటారు. ఆనియన్స్ అంతా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనము కలిపి పెట్టుకున్న fish పీసెస్ వేసేసుకుందాము. ఇది ఆనియన్స్ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు మనము fish వేసేసుకుందాం ఇందులో.
అంతా వేసేసుకొని హై ఫ్లేమ్ ఉంచొద్దండి, కొంచెం అడుగంటుకుంటాయి కదా. లో ఫ్లేమ్ మీదే ఒక్క రెండు నిమిషాలు ఉంచేసుకుందాం. ఒక రెండు నిమిషాలు ఇలా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం టమాటా ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాం. ఇలాగ ఒకదానికొకటి అంటుకోకుండా కొంచెం పరిచినట్టుగా పెట్టేసుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాము. ఒక్కసారి మనం టర్న్ చేసుకోవాలి. ఇవి ఒక సైడ్ కొంచెం మంచిగా ఫ్రై అయినాయి కదా, ఇంకొక సైడ్ మనం ట్రై చేసి టర్న్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో టమాటా మనం మిక్సీ పట్టుకున్న దాన్ని వేసేద్దాం. ఇలా అన్ని టర్న్ చేసుకున్నాం కదా, ఇలా టమాటా ప్యూరీ చేసి పెట్టుకున్నాను కదా, ఇది కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఇందులో కొంచెం వాటర్ వేసేస్తాను, మరీ చిక్కగా ఉంది కదా, ఇది కూడా వేయచ్చు. ఒక్క నిమిషం అయిన తర్వాత ఇది కొంచెం కుక్ అయిన తర్వాత ఇలా కొంచెం వాటర్ వేసి వేసేసుకుందాం. నిదానంగా కలపండి, ఎప్పుడు fish ఎక్కువగా కలిపితే అన్నీ విరిగిపోతాయి. కొంచెం నిదానంగా ఇలా మధ్యలో కొంచెం గ్యాప్ లాగా చేస్తే ఈ సూప్ అనేది కిందికి, టమాటా ప్యూరీ కిందికి వెళ్ళి మంచిగా గ్రేవీ లాగా అవుతుంది. ఎక్కువగా కలపాల్సిన అవసరం లేదు ఫిష్కి, తొందరగా కుక్ అయిపోతుంది fish. అందుకని కొంచెం జాగ్రత్తగా చేయాలి. చాలామంది అసలు fish చేయడానికి ఇష్టపడరు, చేయడానికి రాదు అంటారు, కానీ ఈజీ అండి, చాలా ఈజీ. ఒక్క నిమిషం మూత పెట్టేసి మళ్ళీ వాటర్ వేసుకుందాం మనం. రెండు నిమిషాలు అయింది కదా, మనం మూత తీసి ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో మనం కొబ్బరి పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి పొడి వేసుకుందాము. ఒక రెండు స్పూన్లు కొబ్బరి పొడి వేస్తున్నాను. అలాగే జీలకర్ర మెంతి పొడి కూడా చేసుకున్నాం కదా మనము, ఆ జీలకర్ర మెంతి పొడి కూడా ఎక్కువ అవసరం లేదు, ఒక పావు టీ స్పూను వేస్తే సరిపోతుంది. మరి ఎక్కువైతే చేదు వస్తుంది కదా, అందుకని కొంచెం వేస్తున్నాను.
ఇప్పుడు ఇందులోకే మనము వాటర్ మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసుకున్నాం కదా, అవి కొంచెం ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని వాటర్ వేసుకుందాం ఇందులోకి. దీన్ని గరిటతో కాకుండా ఒక్కసారి గంట పెట్టకుండా ఇలా ఇలా కలుపుకుంటే పైకి కిందికి ఇలా కలుపుకోవాలి. ఇది మనం మిక్సీ జార్లో వాటర్ వేసుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకుందాము. ఇంకా కొంచెం వాటర్ పడతాయి, కొంచెం వాటర్ వేసుకుందాము. మీ చిక్కదనాన్ని చూసుకుంటూ వేసుకోండి, మరీ పల్చగా కాకుండా. కొబ్బరి వేసాం కాబట్టి చిక్కగా అవుతుంది కర్రీ. ఉడికిన తర్వాత చూసుకొని కావాలనుకుంటే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఒక రెండు నిమిషాలు ఉడికితే మనకు అర్థమైపోతుంది గ్రేవీ. ఇప్పుడు మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడకనిద్దాం. ఇప్పుడు టెన్ మినిట్స్ అయింది కదా, మూత తీసి చూద్దాము కర్రీ ఎలా ఉందో. చూడండి, చిక్కగా వస్తుంది గ్రేవీ. ఇప్పుడు కొంచెం దీనిలోనే ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసేసి, అలాగే కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి గ్రేవీ చిక్కదనం చూసుకుందాము. మనకు సరిపడా గ్రేవీ వచ్చిందనుకుంటే ఇంకా కర్రీ అయిపోయినట్టే. ఒకసారి కలిపేసుకుందాము. ఈ గంట పెట్టకుండా గిన్నెతో క్లాత్తో ఇలా ఇలా అంటే సరిపోతుంది. విరిగిపోకుండా, ముక్క విరిగిపోకుండా ఇలా కలుపుకోవాలి. చిక్కగా అయిపోయింది కర్రీ అంతా సరిపోయింది. చూడండి, ఈ చిక్కదనం వస్తే మనకు సరిపోతుంది. మూత పెట్టేస్తున్నాను. రవ్వ ఫ్రైకి మనము హాఫ్ కేజీ పీసెస్ తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అందులోకి పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఉప్పు మనకు సరిపడంత చూసుకొని ఒక టీ స్పూన్ వేస్తున్నాను. టేస్ట్ చూసుకొని వేసుకోండి, ఎక్కువ అయిపోతే కష్టం.
అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కారము కారం కూడా మనకు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇక్కడైతే నేను టూ టు త్రీ స్పూన్స్ వరకు వేసాను. కొంచెం జీలకర్ర మెంతి పొడి, ఎక్కువ అవసరం లేదు, ఇది కొద్దిగా వేస్తున్నాను. అలాగే ధనియాల పొడి కూడా కొంచెం వేసేసుకొని ఈ నిమ్మకాయ ఉంది కదా, దీన్ని కూడా కట్ చేసుకొని పిండుకోవాలి. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ పిండుకున్నాం కదా, నిమ్మకాయ పిండుకొని మంచిగా అంతా కలిసేటట్టుగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మ్యారినేట్ చేసుకోవాలి. అప్పుడే సాఫ్ట్గా ముక్కకంతా ఉప్పు కారం అన్నీ మంచిగా పట్టుకుంటుంది. అంతా కలుపుకోవాలి, అన్ని ముక్కలకు సమానంగా కలిసేటట్టుగా మంచిగా కలుపుకొని ఇవి ఒక టెన్ మినిట్స్ మ్యారినేట్ చేసుకుంటే మంచిగా ముక్కకంతా పట్టుకొని టేస్ట్ వస్తుంది. వెంటనే కాల్చుకోకుండా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందే ఇవంతా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే బయట కూడా నార్మల్గా కూడా పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ పక్కన పెట్టేసుకున్న తర్వాత మనము రవ్వ, గోధుమ రవ్వ, అది బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఆ బొంబాయి రవ్వ తీసుకుందాము. ఒక కప్పు, ఒక టీ స్పూన్స్ కార్న్ఫ్లోరు. ఇప్పుడు మనం ఫ్రైకి ప్యాన్ పెట్టుకుందాము. ఆయిల్ వేసేసుకుందాము. ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ సరిపోతుంది. డీప్ ఫ్రై అక్కర్లేదు, ఇది షాలో ఫ్రై కాబట్టి. ఆయిల్ వేడే లోపల మనం వీటిని కలిపేసుకుందాము. రవ్వ, ఈ రవ్వని ప్లేట్లో వేసేసుకొని అందులోనే కార్న్ఫ్లోర్ తీసుకున్నాం కదా, ఆ కార్న్ఫ్లోర్ను కూడా మనం రవ్వలో మిక్స్ చేసుకుందాము. ఒక టూ టేబుల్ స్పూన్స్ రవ్వ తీసుకున్నాను. ఇది ఇందులో మంచిగా కలిసేటట్టుగా మనం కలుపుకోవాలి, రెండు మిక్స్ అయ్యి అయ్యేటట్టుగా. దీంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకుందాము, ఎక్కువ అవసరం లేదు. ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసేసుకొని మొత్తం కలిసేటట్టుగా మంచిగా కలిపి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ fish మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న fish పీసెస్ ఉన్నాయి కదా, ఈ వీటిని ఒక్కొక్కటి తీసుకొని ఈ రవ్వ మిక్చర్లో రెండు వైపులా అటు ఇటు కొంచెం ప్రెస్ చేస్తూ మనమంతా అంటుకునేటట్టుగా దీన్ని అద్దుకొని ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందో చూసుకొని ఆయిల్లో మనము వేసేసుకోవాలి. ఇలాగే ఒక్కొక్కటి మనం ఆ రవ్వ మిశ్రమ మిశ్రమంలో డిప్ చేసుకుంటూ మెల్లిగా నెమ్మదిగా అన్ని ఎన్ని ప్యాన్లో ఫ్రైకి అవైలబుల్ ఉన్నాయో అన్నీ మనం ఫ్రై చేసుకోవడానికి వీలుని బట్టి వేసుకోవాలి.
ఈ పీసెస్ అన్నీ ఒక సైడు ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. తిప్పుకోవాలి, నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి, లేకపోతే ముక్కలు విరిగిపోతాయి. నా ఎన్ని వీలుని బట్టి అన్నీ వేయించుకోండి, ఎక్కువ వేస్తే కూడా విరిగిపోతాయి. నాలుగు ముక్కలు నాకైతే ప్యాన్లో సరిపడాయి. ఇవన్నీ ఇలాగే మంచిగా ఇంకో సైడ్ కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ ఫైవ్ మినిట్స్లో కొంచెం కలర్ చేంజ్ వస్తుంది, మనకు తెలిసిపోతుంది ఫ్రై అయినట్టుగా. ఇది చాలా ఫేమస్ అండి goa లో అయితే. మా పిల్లలు అక్కడ టేస్ట్ చూసి అలాగే కావాలి అంటే నేను చేశాను ఇలాగా. ఎంత మంచిగా ఫ్రై అయినాయి చూడండి, గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేసినాయి కదా. ఇది చూస్తుంటేనే క్రంచీ క్రంచీ, లోపల మంచిగా ఫ్లేకీగా చాలా బాగా చూస్తుంటేనే తినేయాలనిపించే విధంగా ఫ్రై అయిపోయినాయి, రెడీ అయిపోయినాయి. ఇవి గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెట్టండి, అసలు ఎంత బాగుంటాయో.
మన చేపల ఇగురు అయితే రెడీ అయిపోయింది. ఆ టేస్ట్ చూసి ఎలా ఉందో చూద్దాము. నేనైతే రైస్ పెట్టుకొని రెడీగా ఉన్నాను. చిక్కగా గ్రేవీ చాలా మంచిగా చిక్కగా అయింది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, ఎప్పుడు పులుసు కాకుండా ఇగురు ట్రై చేయండి. అలాగే మన ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా fish రవ్వ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ రవ్వ వేయడం వల్ల నార్మల్ ఫ్రై కంటే ఇది కొంచెం క్రిస్పీ, మంచి పైనంతా క్రిస్పీ ఉంటది, లోపల సాఫ్ట్ గా ఉంటది. ఈ చల్లగైన తర్వాత కూడా ఈ క్రిస్పీనెస్ పోదు. మనం నార్మల్ గా ఫ్రై చేసుకుంటే చల్లగైన తర్వాత మెత్తబడిపోతాయి ముక్కలు. అదే అలా కాకుండా ఇలా ఫ్రై లోపల కూడా బాగా ఉడికి పైన క్రంచి క్రంచి ఉంటది, అందరికి ఇష్టమయ్యేటట్టు ఉంటది. ఎవరైనా వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి, స్పెషల్ డిష్ లాగా ఉంటది. మేము goa కి వెళ్ళినప్పుడు ఈ ఫ్రై అక్కడ టేస్ట్ చూసాము, అప్పుడు నాకు చాలా నచ్చింది. అరే స్పెషల్ గా ఉందనేసి వాళ్ళ recipe అడిగి కనుక్కొని నేను ఇలా చేస్తున్నాను. మీకు కూడా నచ్చుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటది. ఇది ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్ అయితే పెట్టండి. వెంటనే ట్రై చేయండి, యాజ్ it is follow చేయండి, ఖచ్చితంగా మంచిగా కుదురుతుంది. మరి టేస్ట్ చూస్తున్నా నేనైతే. రైస్ ఇదిగోనే రైస్ పెట్టుకున్నాను. ఈ ఇగురు ఫ్రై ఇలా రొటీన్ గా కాకుండా అప్పుడప్పుడు కొంచెం చిన్న చిన్న మార్పులతోటి మనం చేసిన బాగా మంచి టేస్ట్ వస్తుంది. అందరికి డిఫరెంట్ గా తిన్న ఫీలింగ్ వస్తుంది, ఇంట్లో వాళ్ళకి కూడా రొటీన్ గా చేయకుండా.
బాగుందండి. టమాటా వేసాం కదా, కొంచెం పుల్ల పుల్లగా, ఆ ముక్కలు కూడా టమాటా ముక్కలు ఆనియన్స్ ముక్కలు కనిపించకుండా మనము మిక్సీ పట్టి వేసినందుకు మంచి టేస్ట్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది పీస్ ఇది కూడా సాఫ్ట్గా సాఫ్ట్గా ఉంది పీస్ మంచిగా. ఇప్పుడు మనం ఫ్రై కూడా చేసేద్దాం. ఇది నార్మల్ fish అండి, రెగ్యులర్గా దొరికే fish. చూడండి, ఇరుస్తుంటేనే క్రంచి క్రంచీగా వస్తుంది. బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది. పిల్లలకి ఇలా చేసి పెట్టయితే స్నాక్స్ లాగా కూడా తినేస్తారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకు మాత్రం నేనైతే తింటాను. ఉంటానండి మరి, బాయ్. మళ్ళీ ఇంకో మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.